Hi friends, welcome to our channel DHANDU MALLESH TECHNICALS. So friends, ఈరోజు వచ్చేసి నేను ఒక చిన్న ఫ్యాన్ తయారు చేస్తున్నా చూడండి. అయితే ఒక చిన్న అబ్బాయి ఇట్లా DC motor కొనుక్కొని అన్నయ్య ఇట్లా వైర్లు సాల్డరింగ్ చేసి ఇవ్వమని చెప్పిండు. సో నేను దానికి ఒక చిన్న మినీ ఫ్యాన్ తయారు చేసి ఇద్దామని అనుకున్నా. ఈ విధంగా నేను ఒక బ్యాటరీ, ఇది టార్చ్ లైట్ బ్యాటరీ అన్నమాట, కొంచెం ఇట్లా వెయిట్ ఉంటుంది కాబట్టి కొంచెం దీనికి గమ్ పెట్టేసి ఇట్లా అతికిస్తా. సో దీన్ని ఏ విధంగా మేము ఫ్యాన్ తయారు చేసి ఇస్తామనేది వీడియో పూర్తిగా చూడండి. ఇది వచ్చేసి ఛార్జింగ్ పిన్ అన్నమాట. మన మొబైల్ ఛార్జింగ్ పిన్ ఉంటుంది కదా, యాక్చువల్గా నేను మొబైల్ రిపేర్ చేస్తాను అన్నమాట. మొబైల్ పిన్ తీసుకొని ఇక్కడ సాల్డరింగ్ చేస్తున్నా DC మోటార్కు చూడండి. ఈ విధంగా నేను అక్కడ మొబైల్ ఛార్జింగ్ పిన్ సాల్డరింగ్ చేస్తున్నా. ఇప్పుడు ఒక రెండు సన్న వైర్లు తీసుకుని ఇక్కడ ప్లస్ మైనస్ ఇస్తున్నా చూడండి. ఛార్జింగ్ పిన్కు ప్లస్ మైనస్ ఉంటుంది ఇక్కడ, మొబైల్ ఛార్జింగ్ పిన్ అన్నమాట. ఇది ప్లస్ మైనస్ ఇస్తున్నా, సన్న వైర్లు తీసుకున్నా చూడండి. ఈ వీడియో కొంచెం చిన్న అబ్బాయి తీయడం జరిగింది, కొంచెం షేక్ అది చేసినట్టు చూడండి. ప్లస్ మైనస్ ఇచ్చేస్తున్నా. ఇది మొబైల్ ఛార్జింగ్ పిన్కు. సో బ్యాటరీ కొంచెం డ్యామేజ్లో ఉందన్నమాట, అందులో ఛార్జింగ్ కూడా లేదు. ఈ విధంగా ప్లస్ మైనస్ ఇస్తున్నా. ప్లస్ మైనస్ వల్ల అటు ఇటు తిరగడం ఉంటుంది కదా ఫ్యాన్ కోసమని, ఈ ప్లస్ మైనస్ ఉండాలి. ప్లస్ మైనస్ ఇచ్చేస్తున్నా బ్యాటరీ నుంచి డైరెక్ట్ ఛార్జింగ్ కోసం. ఛార్జింగ్ అంతే, మోటార్కి ఇంకా ఇవ్వలేదు, DC మోటార్కి ఇంకా ఇవ్వలేదు. సో దానికి మనం డైరెక్ట్ ఇస్తే మరి మన స్విచ్ ఉండదు కదా, ఇది స్విచ్ టైప్లో చేసిస్తున్నా. ఇది కూడా ఒక బ్లూటూత్ స్పీకర్ నుంచి తీసుకోవడం జరిగింది, అటాచ్ పిన్ అన్నమాట ఇది. ఇప్పుడు DC మోటార్కు సాల్డరింగ్ చేస్తున్నా. DC మోటార్కు కూడా వైర్లు సాల్డరింగ్ చేస్తున్నా. ఇది చిన్న DC motor. ఇక్కడ కూడా ప్లస్ మైనస్ ఇచ్చేసుకోవాలి. ఈ విధంగా సాల్డరింగ్ చేసుకోవాలి. DC మోటార్కు సాల్డరింగ్ చేస్తున్నా చూడండి. ఇది ఒకటి మైనస్ అన్నమాట, ఇది మైనస్ పాయింట్కి ఇచ్చేస్తున్నా.
ఇది ఒకటి మైనస్ పాయింట్స్ ఇచ్చేసిన. ఫ్రెండ్స్, వీడియోకి ఒక లైక్ చేయండి. సో దీన్ని ఏ విధంగా అంటే ఇప్పుడు మన దగ్గర స్విచ్ లేదు కాబట్టి దీన్ని ఒక వెరైటీగా స్విచ్ తయారు చేస్తున్నా. స్విచ్ కోసం అని చెప్పేసి చూడండి, ఇది ఒక బ్లూటూత్ స్పీకర్ నుంచి తీయడం జరిగింది వైర్. ఇక్కడ ప్లస్ ఇచ్చేసిన. సో చూడండి, ఇక్కడ ప్లస్కును మన ఇది DC మోటార్కి ఇచ్చేస్తున్నా. ప్లస్ మొత్తం ఒకటే లైన్ అన్నమాట.
చూడండి ఇట్లా. ఓకే, ఛార్జింగ్ అనేది ఇది పీస్ స్విచ్ సౌండ్ ఏమొస్తుందా? ఓకే ఫ్రెండ్స్, దీనికి మనం ఫ్యాన్ తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది తీసేస్తే ఆఫ్ అయిపోతుంది. తీసేస్తే switch type, key type. Okay
Okay friends, connection complete అయిపోయింది. ఇప్పుడు మనం ఫైనల్గా దీనికి ఫ్యాన్కు రెక్కలు ఉండాలి కదా ఫ్రెండ్స్. నేను ఒక స్క్రీన్ గార్డ్ది మీద పేపర్ ప్లాస్టిక్ తీసుకున్నా. సో ఈ విధంగా నేను సమానంగా రావడానికి మడత పెట్టి సేమ్ ఇందులో ఒక హోల్ చేస్తున్నా, సమానం వస్తుంది అన్నట్టు రెక్కలు. సో ఈ విధంగా రెడీ చేసుకోవాలి, ఈజీగా అయిపోతుంది. సో మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ కట్ చేసుకోవాలి. DC motor కొంచెం చిన్నది కాబట్టి నేను ఇంకా కొంచెం చిన్నగానే కట్ చేస్తున్నా, కొంచెం స్పీడ్గా తిరుగుతుంది అన్నమాట. ఇంత వెయిట్ పెద్ద ఫ్యాన్ పెడితే స్లో అయిపోతుంది. సో మనం దానికి మోటార్ తగ్గట్టు కట్ చేసుకుంటున్నా, కెపాసిటీని తగ్గట్టు ఇట్లా కట్ చేసుకో, ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుని నేను ఇచ్చేసిన ఆల్రెడీ కలెక్షన్ ఫ్యాను. చూద్దాం మరి ఎలా తిరుగుతుందో, ఎలా గాలి వస్తుందో. సో కలెక్షన్ ఇచ్చేస్తున్నా. ఓకే చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఇచ్చేసిన ఆల్రెడీ దానికి కీ కూడా దానికి కనెక్ట్ చేసిన. ఇట్లా మనం వైర్ ఇట్లా తీసి పెట్టుకుంటే స్విచ్ అన్నీ అలానే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి గాలి ఏ విధంగా వస్తుందో మీకు చూపిస్తా. గాలి అయితే ఫుల్ వస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, కవర్ పెట్టి చూపిస్తున్నా చూడండి, ఎయిర్ ఫుల్ వస్తుంది.
చూసారా ఎట్లా వస్తుందో? స్విచ్ దానికి అటాచ్ చేసిన చూడండి, ఇక్కడ కీ దానికి ఇచ్చేసిన, ప్లస్ క్లిక్ చేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను పూర్ ఫేమస్ అని ఇతను సపోర్ట్ చేయండి. దండు మల్లేశం అంటే.
హాయ్, అందరు బాగున్నారా? నేను మంచిగున్నా. నేను మీ రితికని. వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Thanks madam.